Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యోబు 5వ అధ్యాయం 21వ వచనం. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకున్న పరిస్థితులను బట్టి మన జీవితంలో అనేక సార్లు భయపడుతూ ఉంటాము. అయితే ఈరోజు దేవుడు సెలవిస్తున్న వాక్కు, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. దేవుని ఎడల మనకున్న నమ్మకము, విశ్వాసము ఉన్నప్పుడు మనము భయము లేని జీవితాన్ని జీవిస్తాము. చిన్న బిడ్డ తల్లి చేతిలో ఉన్నప్పుడు భయపడక నిశ్చింతగా ఉన్నట్లు మనము కూడా పరలోకపు తండ్రి చేతిలో ఉన్నామని గ్రహించాలి. ప్రళయము అంటే సునామీ, భూకంపాలు లాంటి పరిస్థితులలో కూడా భయపడవద్దు అని ప్రభు సెలవిస్తున్నారు. ఈ వాక్యము అందరినీ ధైర్యపరచి బలపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యం కొరకై వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారిని ధైర్యపరచి బలపరచండి. ప్రళయము వచ్చినను వారు దానికి భయపడకుండా వారిని ఆదరించి ధైర్యపరచండి. వారి కుటుంబాలను దీవించండి, వారి అక్కర్లను తీర్చండి. యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్. ఆమెన్.